Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis Rise క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపినప్పుడు ఇటీవలే శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంటు, అలాగే విజయనగరం, విశాఖపట్నం, అరకు ఈ 4 పార్లమెంట్ సెగ్మెంట్ల గురించి నేను క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపినప్పుడు వచ్చిన రిపోర్ట్ అనేది చెప్పాను. ప్రస్తుతం ఏంటంటే అనకాపల్లి దగ్గరకు వచ్చాం. అనకాపల్లి విషయంలో సాధారణంగా 7 సెగ్మెంట్లు ఉంటాయి. ఈ 7 సెగ్మెంట్లు కూడాను చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, నర్సీపట్నం. ఈ 7 సెగ్మెంట్లలో పరిస్థితి ఏంటంటే ఒకసారి చూద్దాం. చోడవరం తెలుగుదేశం పార్టీకి గెలిచే అవకాశం అయితే ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది. ఎందుకు ఏంటనేది మళ్ళీ ఒకసారి నేను వివరిస్తాను. మాడుగుల టైట్ ఫైట్ ఉంటుంది, కానీ వైఎస్ఆర్సీపీఏ గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి తక్కువ మార్జిన్లో కూడా. అనకాపల్లి తెలుగుదేశం పార్టీ వస్తుంది, కాకపోతే టైట్ ఫైట్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. పెందుర్తి తెలుగుదేశం పార్టీ are Janasena పొత్తులో భాగంగా రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీ అభ్యర్థి ఇక్కడ నుంచి బరిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. జనసేన అయినా కూడాను ఇక్కడ నుంచి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తర్వాత యలమంచిలి టైట్ ఫైట్ అయితే ప్రస్తుతానికైతే చూపిస్తోంది, కీన్ కంటెస్ట్ లోనే ఉంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ కూడా కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక నర్సీపట్నం క్లియర్ కట్ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో తెలుగుదేశం పార్టీ are Janasena కలిసి 4 కైవసం చేసుకుంటే వైఎస్ఆర్సీపీకి 1 వచ్చే అవకాశం అయితే ఉంది. కీన్ కంటెస్ట్ మరో 2 ఉండే అవకాశం అయితే ఉంది. ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో ఎంపీ అభ్యర్థి కూడాను తెలుగుదేశం పార్టీ నుంచి ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఒక్కొక్కటిగా చూడాలంటే చోడవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరనేది ఇంకా నిర్ణయం జరగకపోయినప్పుడు కూడాను చోడవరం నుంచి అయితే మాత్రం అక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్ బలంగా ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ ఉన్నారో కరణం ధర్మశ్రీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆయన అభ్యర్థిత్వాన్ని అక్కడ మార్చే అవకాశం కూడా ఉంటుంది. అభ్యర్థి ఎవరైనప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. తర్వాత మాడుగుల విషయంలో గతంలో పలుమార్లు నేను చెప్పాను, మాడుగుల గెలిచే సీటు కూడాను, కాకపోతే ఇక్కడ మితిమీరిన ఇద్దరు ముగ్గురు ఆశావహులు, ఆధిపత్య పోరు, గ్రూప్ వార్ ఇదంతా నడుస్తోంది కాబట్టి ముగ్గురు ఎవరంటే ఒకరు మాజీ ఎమ్మెల్యే రామానాయుడు, తర్వాత ఇంకొక ఇన్ఛార్జ్, అలాగే టీడీపీ నేత పైలా ప్రసాద్. ఈ ముగ్గురు కలిపి కూడా తమదే టికెట్ అంటే తమదే టికెట్ అని తీవ్రమైన పోటీలో ఉన్నారు. మధ్య మార్గంగా తెలుగుదేశం పార్టీ మరో అభ్యర్థిని దించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే తెలుగుదేశం పార్టీ ఆధిపత్య పోరు వల్ల వైసీపీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు ఇక్కడ నుంచి బరిలో దిగుతారు. సో బూడి ముత్యాల నాయుడు గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఆయన ఎలక్షనీరింగ్ విషయంలో కూడా చాలా పకడ్బందీగా ఉన్నారు, తర్వాత స్పష్టతతో ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కూడాను తన అనుచరుల్ని కోవర్ట్లుగా నియమించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక అనకాపల్లి విషయంలో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకి ఈసారి అంత ఈజీ కాదు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవలే వైఎస్ఆర్సీపీ కూడా అక్కడ అభ్యర్థిని మార్చింది. యంగ్స్టర్ని, ఫినాన్షియల్లీ సౌండ్, ఆర్థికంగా కూడా బలమైన మాసాల భరత్ ఆయన్ని బరిలో దించింది. ఇక్కడ నుంచి అయితే భరత్ గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక్కడ అనకాపల్లి అభ్యర్థి ఎవరనేది కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. ఎందుకంటే ఇటీవల జనసేనలో జరిగిన పరిణామాలు, అలాగే తెలుగుదేశం పార్టీలో జరిగిన కీలక పరిణామాలు. ఇక్కడ తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్సీపీ నుంచి దాడి వీరభద్రరావు కుటుంబ సభ్యులు దాడి వీరభద్రరావు, అలాగే దాడి రత్నాకర్ ఇక్కడ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అటు జనసేనలోకి అయితే మాత్రం గతంలో వైఎస్ఆర్సీపీతో అసోసియేట్ అయిన, అలాగే కాంగ్రెస్ లో కీలక నేతగా ఉన్న అప్పట్లో కొణతాల రామకృష్ణ ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలో జాయిన్ అయ్యారు. ఈయన ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారా అనేది అయితే ఒక చర్చ అయితే నడుస్తోంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇచ్చినా కూడా జనసేనకి ఇచ్చినా కూడా టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. టైట్ ఫైట్ లో కూడాను అనకాపల్లిలో అలయన్స్ అభ్యర్థికే ఎడ్జ్ అయితే ఉంటుంది. ఇక పెందుర్తి విషయంలో కూడా ఇక్కడ ఇంకా స్పష్టత లేదు. ఎందుకంటే పెందుర్తి కూడాను ఇటు తెలుగుదేశం పార్టీ అటు జనసేన, తెలుగుదేశం పార్టీ నుంచి బండారు సత్యనారాయణమూర్తి, అలాగే జనసేన నుంచి పంచకర్ల రమేష్ ఇద్దరూ ఆశిస్తున్నారు. ఇక్కడ ఎవరికి ఇచ్చినా కూడాను ఇక్కడ వైఎస్ఆర్సీపీ మీద ఉన్న వ్యతిరేకత వల్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఉన్నారు, అన్నంరెడ్డి అదీప్ రాజ్. ఆయన్ని తప్పించి Gudivada Amarnath Anakapalli MLA cum minister ఎవరైతే ఉన్నారో ఆయన గనక వస్తే ఇక్కడ అయితే కొంత పోటీ ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ నుంచి అమర్నాథ్ ఉండి ఇటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన నుంచి ఎవరు అభ్యర్థి అయినప్పుడు కూడాను ఇక్కడ కీన్ కంటెస్ట్ లో ఖచ్చితంగా బయటపడే అవకాశాలు తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ అభ్యర్థిగా అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. యలమంచిలి నుంచి అయితే ఇది దాదాపు జనసేన అభ్యర్థికి సుందరపు విజయ్ కుమార్కి అయితే కేటాయించినట్లయితే తెలుస్తోంది. ఇక్కడనే జనసేన అభ్యర్థికి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నుంచి అయితే గట్టి పోటీ ఉంటుందని చెప్పొచ్చు. అంత నల్లేరు మీద నడక అనే పరిస్థితి అయితే లేదు. సో యలమంచిల్లో గట్టి పోటీ అయితే ఎదుర్కోక తప్పదు సుందరపు విజయ్ కుమార్ అనేది చెప్పొచ్చు. ఇక పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం పాయకరావుపేట విషయంలో అయితే మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వంగలపూడి అనిత బరిలో ఉంటారు. వంగలపూడి అనిత ఇప్పటికే ఆమె గ్రౌండ్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేసినట్లయితే మనకు సమాచారం ఉంది. కాకపోతే ఇక్కడ నుంచి ముఖ్యంగా ముఖ్య నేత కాపు నేత గెడ్డం బుజ్జి నుంచి ఈమెకి అయితే సహాయ నిరాకరణ ఉంటుంది అనేది ఒక వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. ఎలక్షనీరింగ్, ప్రాపర్ ఎలక్షనీరింగ్, అలాగే ఇక్కడ జనసేనతో కూడా సమన్వయంతో వెళ్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడైతే as of now current situation అయితే మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ జనసేన కూడాను ఓట్ బ్యాంక్ ఉంది. అలాగే ముఖ్యంగా కాపు నేతల ప్రాబల్యం అయితే పాయకరావుపేటలో కనిపిస్తోంది. ఇక నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ ఇప్పటికే బలంగా ఉంది. అక్కడ మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు అక్కడి నుంచి బరిలో ఉంటారు. తర్వాత ఇక్కడి నుంచే వైఎస్ఆర్సీపీ నుంచి అయితే మాత్రం అయ్యన్న పాత్రుడు సోదరుడు సన్యాసి పాత్రుడిని ఇక్కడ నుంచి బరిలో దించొచ్చు అనే వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. వాటెవర్, ఇక్కడ అయితే మాత్రం Telugu Desam party clear cut crystal clear result అయితే కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి 4 నియోజకవర్గాల్లో గెలిచే అవకాశం అయితే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ఒక నియోజకవర్గంలో, మిగిలిన 2 నియోజకవర్గాల్లో అయితే మాత్రం టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. రాజకీయాల్లో ఎప్పటికప్పుడు పరిణామాలు మారుతుంటాయి కాబట్టి రాజకీయ సమీకరణాలు మారుతున్న కొద్దీ ఈ రిజల్ట్స్ కూడా మారే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. ఇరు పార్టీల అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత మరోసారి మనం అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ మీద ఒక రివ్యూ అయితే ఇచ్చుకోవచ్చు. సర్వే రిజల్ట్స్ కూడా అప్పుడు ప్రకటించవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ ఎక్కువగా తెలుగుదేశం పార్టీ జనసేనకే వైపే మొగ్గు చూపుతుందని చెప్పొచ్చు. ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా కూడాను దాదాపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ ప్రముఖ వ్యాపారవేత్త బైరా దిలీప్ ఫౌండేషన్ చైర్మన్ బైరా దిలీప్ చక్రవర్తి అయితే మాత్రం ఇక్కడ నుంచి బరిలో దిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఒకరిద్దరు పేర్లు వినిపించినప్పుడు కూడాను దిలీప్ కి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడాను ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే స్పష్టంగా కనిపిస్తోంది. మరో ఇద్దరు అభ్యర్థులు అయితే పోటీ పడినప్పుడు కూడాను అటువైపు నుంచి చింతకాయల విజయ్, మరో అభ్యర్థి అడారి కిషోర్ కుమార్ ఇద్దరు పోటీ పడినప్పుడు కూడాను ఇక్కడైతే మాత్రం ఇప్పటికే ఆయనకి క్లారిటీ ఇచ్చినట్లయితే తెలుస్తోంది. బైరా దిలీప్ కూడాను ఇప్పటికే గత ఏడాది నుంచి కూడాను అక్కడ ఆయన గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. దాదాపు ఆయన స్వయంగా 350 గ్రామాలు అలాగే 90,000 మంది కలిసినట్లయితే మాత్రం ఆయన అనుచరులు అయితే చెప్తున్నారు. సో బైరా దిలీప్ కి అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ అనుకూలంగా ఉన్నట్టయితే కనిపిస్తోంది. సో ఓవరాల్ గా ఇది అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ రివ్యూ. మరో పార్లమెంట్ సెగ్మెంట్ మీద మరో వీడియోలో చర్చించుకుందాం. Thank you.